నా పెయింటింగ్కి నేను పెయింటింగ్ వేయడం డైరెక్షన్స్ చాలామంది ఇవ్వడానికి నా ఎదురుగా జడ్జెస్ కూర్చున్నట్టు కూర్చున్నారండి అందరూను. ఇంకా వెనక్కి వచ్చి చూసుకుంటే, హే అండి, welcome back to our YouTube channel. Another mini short వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మీకు అందరికీ చెప్పాను కదా, నాన్నమ్మ గారు కాలం చేశారు, ఇంకా మూలకు తీసుకురావడం అనేది జరిగింది. ఇంటికి పెయింటింగ్స్ చేసాం, ఇవన్నీ వేసామని. ఇంకా మూలకు తీసుకురాకముందు పెయింటింగ్స్తో పాటు ఇవి కూడా వేయించేసాం. బట్ బొట్లు మాత్రం ఈ ఫంక్షన్ అంతా అయిపోయాక పెడుతున్నాను నేను. మరి ముందు పెట్టడానికి మాకు టైం సరిపోలేదు. ఇంకా నేను అది పెడుతుంటే ఫస్ట్ అయితే దాంతో పెడదామని ట్రై చేశా కానీ అవ్వలేదండి. ఇంకా ఫింగర్తోనే పెట్టేశాను. నాకైతే 1 అవర్లో అయిపోయింది. ఇంకా ముగ్గులు కూడా వేశానండి, అది నెక్స్ట్ వీడియోలో పెడతాను నేను. ఫస్ట్ అయితే ఇది చూసాను. మా అమ్మ వాళ్ళకైతే నిండుగా చుక్కలు పెట్టాలండి. మీ మమ్మీ వాళ్ళు కూడా ఎంతేనా? ఎలా అయినా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీ మమ్మీ వాళ్ళు కూడా ఎంతే అయితే. ఇంకా అయితే నేను ఆ చుక్కలు పెడుతూనే ఉన్నా. వీడియో నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thank you for watching. That's about today's video.